దానికి తెలుసు సృష్టి ధర్మం ఏంటంటే ఇది అరగడానికి రెండు రోజులు పడుతుంది. ఆ రెండు రోజులు అది ఇంక ఏ జంతువు దాని పక్కన ఏ జంతువు వెళ్ళినా దాన్ని ఏం ముట్టుకోదు.
ఆ!
చంపి పక్కన పెట్టుకుందాం రేపు పొద్దున్న తిందాం అని ఉండదు.
ఆ!
ఆకలేస్తేనే వేటకి వెళ్తుంది, తినేస్తుంది, తినొచ్చి పూర్తిగా అరిగేంత వరకు మళ్ళీ ఇంకేం తిందు.
ఆ! ఆ!
కానీ మనం మధ్య మధ్యాహ్నం లంచ్ మంచి బావర్చి బిర్యానీ, సాయంత్రం dinner K F C chicken, scrips crispy chicken ఇలాంటివి తినేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్యాహ్నం తినదే అరగడానికి యాభై నాలుగు గంటలు పడుద్ది, మళ్ళీ నువ్వు మళ్ళీ వేసావు, దానివల్ల సిస్టమ్ డ్యామేజ్ అయ్యి ఈరోజు ఏమి అనిపించదు.
హ్మ్.
వెళ్ళగా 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 కొత్త కొత్త రోగాలు, పేర్లు తెలియని రోగాలతో బాధపడాల్సి వస్తుంది.
హ్మ్. ఓకే.
చాలామంది సెలబ్రిటీస్ సతమతం అయ్యేది అదే, ఇలా తినడం వల్ల.
హ్మ్. హ్మ్.
తిన్నంతసేపు రుచిగా బాగుంటుంది, దానివల్ల డ్యామేజ్ అవుతుంది.
హ్మ్.
పూర్తిగా తగ్గాలి అనుకున్న వాళ్ళు పూర్తి వెజిటేరియన్ diet, సాత్విక ఆహారం మూడు నెలల పాటు మీరు ఎలాంటి హార్డ్ ఫుడ్స్, ఫ్రైస్ అంటే చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై, మీరు నాన్ వెజ్ అసలు జీరో నాన్ వెజ్ అమ్మ.
హ్మ్. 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 హ్మ్.
వెజిటేరియన్ diet పూర్తిగా వెజిటేబుల్స్, కాయగూరలు వీటిని తీసుకుంటూ పప్పు, పాలకూర, మంచి భోజనం, అప్పడం పెట్టుకుని హ్యాపీగా మధ్యాహ్నం భోజనం చేయండి, కడుపు నిండా తినండి, మీకు ఎంత కావాల్సి అంత తినండి.
హ్మ్. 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 హ్మ్.
అయితే మళ్ళీ రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వరకు ఫ్రూట్స్ తినేంత వరకు ఇంకేం తినొద్దు.
హ్మ్.
దీన్ని ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటారు.
ఆ!
వెస్ట్రన్ కల్చర్, మనది కాదు వెస్ట్రన్ కల్చర్, కానీ మన దాంట్లో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సూర్యాస్తమయం తర్వాత తినకండి అని చెప్పేది అదే. మనకి గ్యాప్ ఎంత ఉంటుంది? మధ్యాహ్నం లంచ్ తర్వాత రేపొద్దుట మనం మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసే టైం సిక్స్టీన్ అవర్స్ అద్భుతంగా పనిచేస్తుంది.
Sixteen hours. హ్మ్.
ఇలా చేయలేము అనుకున్న వాళ్ళు మనకి హిందూ ధర్మంలో నెలకి రెండు ఏకాదశులు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు ఏకాదశులు చేస్తే చాలు, నెలకి రెండు సార్లు ఉపవాసం ఉంటే చాలు, మీకు అసలు అంటే ఇలాంటి సమస్యలు రావు.
హ్మ్.
నిర్జల ఉపవాసం అంటారు ఏకాదశి ఉపవాసాన్ని. అంటే మనకు ముందు రోజు ఏకాదశి ముందు రోజు దశమి రోజు రాత్రి ఏముండదు, ఏకాదశి మొత్తం ఏముండదు.
హ్మ్. హ్మ్.
ద్వాదశి ఉదయం పొద్దుటే త్వరగా పూజ చేసేసి అద్భుతమైనటువంటి అల్పాహారం టిఫిన్ చేస్తారు, త్వరగా తినేస్తారు. ఇలా నెలకి రెండు సార్లు చేస్తే మీకు ఎలాంటి అనారోగ్య సమస్య రాదు. ఊబకాయం గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇలాంటివి ఏమి ఉండవు.
హ్మ్.
ఇవి వదిలేసి మన ఇష్టం వచ్చినట్లు తింటున్నాం, సిస్టాన్ని పాడు చేస్తున్నాం కాబట్టి ఇబ్బంది పడుతున్నాం.